యేసయ్యా స్తోత్రముల్, యేసయ్యా స్తోత్రముల్, యేసయ్యా, యేసయ్యా స్తోత్రముల్. దావీదు వాలే నాట్యమాడి తండ్రిని స్తుతించెదము. దావీదు వాలే నాట్యమాడి తండ్రిని స్తుతించెదము. యేసయ్యా స్తోత్రముల్, స్తోత్రముల్, యేసయ్యా స్తోత్రముల్, యేసయ్యా స్తోత్రముల్. దావీదు వాలే నాట్యమాడి. Glory, glory, glory. దావీదు వాలే నాట్యమాడి తండ్రిని స్తుతించెదము. యేసయ్యా స్తోత్రముల్, యేసయ్యా స్తోత్రముల్, యేసయ్యా స్తోత్రముల్, యేసయ్యా స్తోత్రముల్, యేసయ్యా స్తోత్రముల్. స్తోత్రముల్. కృతజ్ఞతతో స్తోత్రముల్, యేసయ్యా స్తోత్రముల్, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రముల్, యేసయ్యా స్తోత్రముల్. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.
మీరు కట్టించినందుకు వందనాలు. ఈ సంవత్సరం అంతా కూడా సంతోషంగా మరి ఆత్మీయంగా బలపడి, సంతోషంగా ఉండినట్లు, ఆరోగ్యంగా ఉండినట్లు, ఆశీర్వదించబడినట్లు, రక్షించబడినట్లు, స్త్రీలు కూడా ప్రత్యేకమైన కృప పొందుకున్నట్లుగా, రక్షించబడినట్లుగా బిడ్డను ఆశీర్వదించండి. శారాలాగా తండ్రి ఆశీర్వదించబడిన తల్లిగా నాయన శారా ఎలా ఆశీర్వదించబడిందో ఆ
Happy birthday to you. May God bless.
త్రియేక దేవునికి.
నిజమే, 10 మంది ఫోన్లో పట్టుకుంటే చప్పట్లు కొడతారు.
పాట కూడా పాడట్లేదుగా.
ఏదిరా స్ప్రే కొడతాను.
స్ప్రే వస్తుందన్నారు.
కదా, అందరూ పెడతారని కాదు, అందరూ దీవిస్తారు.
అందరూ కలిసి పెడితే తిందామని కాదు.
ఆంటీ కూడా రావాలి. ఏది ఆంటీ?
తీస్తున్నాను.
అమ్మ చూడు.
అరే కరువు కారం తినేమాక.
అందుకే అందరూ రావాలి.
రండి మీరు కూడా.
మధ్యలో ఒక పీస్ పెట్టుకోండి చాలు, ఒక పీస్ అందరూ పెట్టండి.
పీస్ కూడా ఎక్కడ ఉంటుందమ్మా? నోటే పెట్టక లాగేస్తుంది.
జాను, ఏదైనా చెప్పండి. అవును, టిఫిన్ చేశాక.
ఇగో ఒక కేజీ నెయ్యి. ఏ బైబుల్.
అందరూ ఒకేసారి పెడతారా? అరే
చేపెట్టు.
ఇది చూడాలి ఫస్ట్.
మూడు వైపు చూసాను.
ఆంటీ వెళ్ళలేదు. అందరూ రండి, తర్వాత బామ్మ.
ఏది ఇది? ఏం నాకు అర్థం కాదు.
అయిపోయిందా? అందరూ వచ్చారా? ఇదిగో హనుమంతుడు.
ఏంటండి లైఫ్ వేసారు? లైఫ్ వేసారు ఎందుకు వీడిని? సబ్స్క్రైబ్ చేయని.
సబ్స్క్రైబ్ చేస్తాడా? పద్దెనిమిది తర్వాత న్యూ సబ్స్క్రైబర్ అవుతాడు మనకి.
లైఫ్ పేరు మీ ఫ్రెండ్.
వస్తున్నా, వస్తున్నా, అందుకే వస్తున్నా.
జాయ్ ఆడుతున్నారు కానీ. శుభ్కర్ జాయ్.
చూడు, చెయ్యి చూడు ఎట్ట పెట్టుకున్నావు.
ఆహా, బయటికి తీసుకెళ్ళమంటున్నాడా? బయట కావాలంట.
ప్యాకెట్ ప్యాకెట్ కావాలండి.
మీ ఫ్యామిలీ వచ్చింది.
చూడు.
వెళ్ళు. ఏ వెళ్ళు, కేక్ కట్టకి.
ఆనందరావు.
ఇటు చూడరా. కేక్ కోసి ఇచ్చేద్దాం.
ఆ కేక్ కోసం అందరూ మంచిది.
అక్క, ఇది కూడా
ఎందుకు అలాగా?
కొట్టుకొని అక్క, ఏమైంది? పుట్టినరోజు అప్పుడే కొట్టుకునేది.
అవును, మొత్తం తల మీద కొట్టాడు పైకి.
ఇక్కడ వద్దు, నేను అట్లే వేయాలి, ఇక్కడ పెట్టద్దు అసలు. కట్ చేస్తా.
కట్ చేసి అక్కడే ఉంచి అక్కడ వేసేసి.
ఇక్కడ ఏమన్నారు? తేజ.
చట్నీ ఇది ఎట్లా వేయాలి ఇప్పుడు?
వేస్తుంది కింద చూడు.
మ్మ్హ్మ్. దెబ్బ రొట్టెలు ఎవరు అందరికి? దెబ్బ రొట్టెలు వేసారేంటి? టమాటా పచ్చడి, కొబ్బరి చట్నీ, దెబ్బ రొట్టి. దెబ్బ రొట్టెలు వేసి ఇచ్చేయండి, ఇంకెందుకు?
వేస్తా ఉండు, చేయి తీసుకోవాలి ఫస్ట్ నేను.
అదే టిఫిన్ పెడతారు కదా.
ఏమండి నువ్వే పెట్టాలరా?
దొంగి చేయబెట్టు.
ఏ అందరినీ కూర్చోబెట్టు, దెబ్బరట్లు వస్తున్నాయని చెప్పు. ప్లేట్లు లోపల ఉన్నాయా?
కేక్ ఉండిపోయింది మీ మొహం మీద ఇంకా.
గరిట్లు అవన్నీ ఫాస్ట్గా రాని ఇంకా అసలు మనకి. వెయ్యి
చట్నీ కింద పెట్టుకుంటావా?
అట్లేంటి ఎలాగే సరే
దెబ్బ రోట్లు ఇవ్వాలి.
ముడిలా ఉన్నాయి ఒకటి.
స్టూల్ ఒకటి ఎందుకు
వేసే అట్లా ఆల్రెడీ.
ఏ స్టూల్ ఒకటి ఎందుకు?
పెడుతున్నావు నువ్వు?
వద్దా మరి?
పెట్టు అయితే.
కానీ
గెస్ట్ లేవని మరి మహిమగా.
అదే ఎవరు లేరని ఆయన పెడుతున్నాడు.
సర్లే పెట్టిందిలే.
స్టూల్ ఒకటి ఎందుకు? కొంచెం పెట్టేస్తాను, ఇచ్చేయండి. కవర్లో
కేక్ ఏంటి దాంట్లో పెట్టేస్తా ఇచ్చేయండి.
కట్ చేసావా? ఇదిగో ఇందులో పెట్టేస్తాను. ఇంకెందుకు?
కేక్ అరే
మీరు ఒకరికి వేస్తారు, ఒకరికి వేయరు.
జాగ్రత్త పడిపోతాయి చెప్పాను.
దెబ్బ రొట్టెలు అవి తీసావా?
తీసా.
రెండు గారెలు ఒక దెబ్బ రొట్ట. దెబ్బ రొట్ట
ఇగో చట్నీలు కూడా పెట్టేసుకో అక్కడే.
కాదు, అదే రెండు గారెలు రెండు అట్లా.
ఇగో దీంట్లో సరిపోద్దా? పెట్టావా?
రెండు అట్లు రెండు గారా?
రెండు కాదనుకుంటా, ఏమో మరి ఏం చెప్పింది?
అట్లు సరిపోవాలి. రెండు రెండు అయితే
రెండు అట్లే వేయొద్దు అని చెప్పా నేను.
నువ్వేగా రెండు అన్నావు.
ఒకటే అని చెప్పా నేను, రెండేం చెప్పలా నీకు. ఇప్పుడు వేసే అయితే ఉన్నవి
ఇదిగో
రెండో మూడో అవుతాయి.
ఆ కేక్ ఆ పక్కన పెట్టించింది.
ఆల్రెడీ వేసా నేను. ఏ తక్కువ.
రెండేసి ప్లేట్లు తీసుకో ఉందండి మహిమగారు. అమ్మగారిని అడగండి, ఒకట్టు రెండు గారెలు వేసానని చెప్పండి.
ప్రార్థన చేయించుకుని లేకపోతే చూస్తా.
అదే ప్రార్థన చెప్తాను. కొద్దిగా ఉప్మా ఉందిగా, ఉప్మా అట్ట అయిపోయావా? ఆ ఉప్మా కూడా సేల్ అయిపోద్ది.
ఉప్మా ఎప్పుడు చేశారు? పొద్దుందా?
ఉప్మా బాగుంది.
ఆ ఉప్మా ఎంత బాగుందో తెలుసా?
మరి తినేయాల్సిందిగా, తినేయాల్సిందిగా.
చికెన్ బిర్యానీ కన్నా బాగుంది అది. తిన్నాం అక్కడ.
వీడియో అసలు నొక్కలా నువ్వు.
అట్టు మడిచిపెట్టి వెయ్యండి, అలా వేయద్దు, చట్నీ అంతా అయిపోద్ది.
మందం అట్లా మిగిలితే కొన్ని వేసేయచ్చులే కానీ.
చర్చి ఉంది కదా.
లాస్ట్ చూసాను, మిగిలితే ఒక వెయ్యాలి. అయ్యో అప్పుడే.
బాగుందా? ఏం కావాలి? ఉప్మా వేసుకో.
ఉప్మా వదిలి ఉప్మా తినాలి.
ఓకేనా?
తింటావా? కొద్దిగా వేయనా? నీకు కావాలా?
ఇప్పుడైతే రెండో ప్రార్థన అయిపోయిందండి, 12 అవుతుంది. మళ్ళీ ఇంకా పొద్దున్నే 4 గంటలకు అయితే మళ్ళీ ఈస్టర్ మొదటి ఆరాధన అయితే స్టార్ట్ అయ్యిద్ది. ఇంకా ఇప్పుడైతే వీళ్ళు ఇంకా అందరూ బయటకు వచ్చారు. లోపల చర్చి లోపల అయితే తుడిసి చేపలు అవి వేస్తున్నారు. చేపలు వేయంగానే ఇంకా వెళ్ళి ప్రార్థన చేసుకునే వాళ్ళు ప్రార్థన చేసుకుంటారు. కొంతమంది విజ్ఞాపన చేస్తారు ఇవాళ శనివారం కాబట్టి. మిగతా వాళ్ళు పడుకునే వాళ్ళు అయితే పడుకుంటారు అనమాట. ఇదన్నమాట ఈ రోజుకైతే శనివారం సాయంత్రం ఇలా జరిగింది. రేపు అయితే మళ్ళీ మనం ఈస్టర్ ఎలా జరిగిద్ది ఏంటన్నది చూద్దాం. రేపు కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం, బాయ్.